ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కరువైందనేది నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అన్ని రకాల ప్రజలకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేదు. నకిలీ డాక్యుమెంట్ల తయారీతో నకిలీ సీళ్లు తయారు చేసుకొని అధికారుల యొక్క సంతకాలు కూడా ఫోర్జరీ వాళ్ళే చేసి కష్టపడి సంపాదించుకున్న ప్రజల యొక్క ఆస్తులకు రాబందుల్లాగా వాలే పరిస్థితి ఏర్పడింది ప్రొద్దుటూరు పట్టణంలో. అందుకే బాధ్యత కలిగిన ఓ ప్రజాప్రతినిధిగా, ఓ ప్రతిపక్ష పార్టీ నాయకునిగా, 2 మార్లు ఎమ్మెల్యేగా మీ దయచేత కాబడిన నేను మీ కొరకే ఈ సమావేశం ఏర్పాటు చేసి చెప్తా ఉన్నా. ప్రొద్దుటూరు పట్టణంలో ఎవరైనా ఆస్తులు కొనేటప్పుడు ఖాళీ జాగాలు కానీ, ఆ జాగాలలో చిన్న చిన్నపాటి కన్స్ట్రక్షన్స్ ఏదైనా జరుగుతూ ఉండి కానీ, ఏదైనా కొనాలన్నప్పుడు 1కి 2 సార్లు, 2కు 3 సార్లు ఆలోచన చేసి ఆ పత్రాలను నిశితంగా పరిశీలించి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ ఎత్తి లింకు డాక్యుమెంట్ల జోలికి పోయి ఇంకా కొంత లోతుకు ఎవరి ద్వారా అయినా సరే విచారించుకున్న పిమ్మట ఇది సజావైనటువంటి పత్రాలే, ఇది సజావైనటువంటి లీగలైజ్గా ఉండబడిన ఆస్తే అని మీరు ధృవీకరించుకున్న పిమ్మట ఆస్తులను కొనుగోలు చేసే కార్యక్రమము, డబ్బులు కట్టే కార్యక్రమం చేయండి. ఇది 1985లో తయారు చేసిన నకిలీ దస్తావేజు. 1985లో ఇది ఎట్లుంటుందంటే అంటే ఇట్లా వీళ్ళు చేసినది. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ కాబడినటువంటి పత్రాల్లాగా తయారు చేసినది. దీంట్లో సబ్ రిజిస్టర్ సంతకం వాళ్ళదే ఉంటుంది, దస్తావేజు నెంబరు వాళ్ళే ఇస్తారు, అన్నీ వాళ్ళే చేస్తారు. ఇక్కడ దస్తావేజు నెంబర్ అని ఒకటి ఇస్తారు. ఇక్కడ ఏ దస్తావేజుకైనా ఒక నెంబర్ ఇస్తాడు. ఉంది నా ఏలు పెట్టిన చోట 547 అని. ఏంది దస్తావేజు నెంబర్ అంటే కనుక, మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో దస్తావేజు కొనుక్కొని స్టాంపులు రాసే అన్న అంతా రాసి పెట్టిన తర్వాత ఆ దస్తావేజుకు ఒక నెంబరు, అంటే 2025 సంవత్సరం, ఇది 2025 సంవత్సరం ఈ నెల జూన్ ఈరోజు 27, జూన్ 27వ తారీఖున 2025 సంవత్సరం నేను ఒక ఆస్తిని రిజిస్టర్ చేసుకుంటూ ఉండేటప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో నా దస్తావేజుకు ఒక నెంబర్ ఇస్తాడు ఆయన. అంటే అంతకుముందు ఎన్ని రిజిస్ట్రేషన్లు జరిగినాయో ఆ పిమ్మట ఉండేదే నాకు ఒక దస్తావేజు నెంబర్ ఇస్తాడు. ఈ దస్తావేజు నెంబర్ ప్రకారము వాళ్ళ ఇండెక్స్లు అంతా రిజిస్టర్ అవుతుంది. నేను ఏ ఆస్తి కొనుగోలు చేసినా ఏమనేది ఉంటుంది. లాస్ట్కు ఈ దస్తావేజు నెంబర్ కూడా వాళ్ళు వేసినారు 547 అని. ఎట్లా వేసినారు 547 అని అంటే ఊరికి నోటుకు వచ్చినది వేసినారు. ఈ 547 దస్తావేజు నెంబర్ వాళ్ళు వేసినారు కాబట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోకి మేము పోయి ఈ 547 దస్తావేజులో ఏ ఆస్తి ఉంది, ఏది రిజిస్టర్ అయిందని చూస్తే 547 దస్తావేజుకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళు ఇచ్చిన రికార్డు ప్రకారం ఏంటంటే హనుమాన్ నగర్లో ఉండే 2.5 సెంటు యొక్క స్థలం. ఇది 85. దీని తర్వాత ఇదే ఆస్తి, సేమ్ ఇదే ఆస్తి, ఇంకా ఏం అక్షర మార్పు లేదు.
రెండు పేపర్లు ఒకటే.
ఇది 1980, ఇది 1980.
రెండు పేపర్లు ఒకటే మళ్ళా.
సేమ్ ఏం మార్పు లేదు. దీంట్లో ఏం ఆస్తి ఉందో, ఏమి రాసినారో, ఏం దస్తావేజు నెంబర్ వేసినారో అక్షర మార్పు లేదు. అక్షర మార్పు ఉండేది ఏంటంటే 1985లో 198 దీంట్లో ఉంది, 198 దీంట్లో ఉంది, దీంట్లో 5 ఉంది, దీంట్లో 0 ఉంది. ఒక అక్షరమే మార్పు, ఆస్తి అంతా ఒకటే. ఎందుకు చేసినారు 80 సేమ్ అంటే కన్నా శేఖర్ ఆస్తి ఇది 1982లో పుట్టింది శేఖర్కు 1982.
మదర్
అంటే ఈ భూమిని వెంచర్గా తయారు చేసి 35 ఫ్లాట్లుగా విడగొట్టి అమ్మేటప్పుడు ఈ ఆస్తి 1982లో పుట్టింది. 1982. ఇది 1982లో పుట్టింది కాబట్టి 1985లో వాళ్ళ నకిలీ డాక్యుమెంట్ ఉంటే దానికి అంత విలువ ఉండదేమో అని చెప్పి 80కి చేసినారు. అంటే దీనికంటే ముందు పుట్టిందని చూపించుకునే దానికోసం 80 చేసినారు. సరే చేసినారు, బాగానే ఉంది. నేను ఎట్లా మోసం చేస్తారు అనడానికి మీకు ప్రజలకు చెప్పేది ఏంటంటే 1980లో చేసిన ఈ దస్తావేజు నకిలీ, నకిలీ, నకిలీ. వాళ్ళే స్టాంపు, వాళ్ళే నకిలీ స్టాంపులు, వాళ్ళే ఫోర్జరీ సంతకాలు అయిపోయింది. దీన్ని తీసుకొని ఎవరికైనా అమ్మాలన్నా కుదవ పెట్టాలన్నా కానీ ఎవరైనా ఏమడుగుతారు ప్రజలారా? మీరు దీని ముందు ఉండే డాక్యుమెంట్ అడుగుతారు, నకలు. దీనికి ముందు ఏమంటారు దాన్ని? లింకు డాక్యుమెంట్ అంటాం, లింకు అంటారు. ఆ లింకు డాక్యుమెంట్ లేకపోతే కొనడానికి అమ్మడానికి కష్టం కాబట్టి ఈ మునీర్ అనే కౌన్సిలర్ ఏం చేసినాడంటే, మునీర్ అనే కౌన్సిలర్ ఇదంతా చేసింది ఆయనే, ఏం చేసినాడంటే దీన్ని లింకు డాక్యుమెంట్ ఉద్దేశపూర్వకంగా తన బంధువైనటువంటి మహిళ పేరుతో సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి రిజిస్టర్ చేసినాడు. ఈ డాక్యుమెంట్ పెట్టి, ఈ డాక్యుమెంట్ నకిలీ డాక్యుమెంట్ పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి ఇది ఇంట్లో తయారు చేసుకున్నారు, ఇంట్లో కాదు పంచాయతీ ఆఫీసులో తయారు చేసినారు. ఇది కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఆఫీసులో ఇది తయారైనాయి నకిలీ పత్రాలు, నకిలీ స్టాంపులు, నకిలీ ఫోర్జరీ సంతకాలు. కేవలం 500 రూపాయలు ఖర్చు పెట్టి పంచాయతీ ఆఫీసులో తయారు చేసిన కోట్ల విలువ చేసే ఆస్తి ఇది. దీని మళ్ళీ నమ్మరనే ఉద్దేశంతో ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళీ దీంతో పాటు నాకు దానికి కావాలి కాబట్టి, లింకు డాక్యుమెంట్ కావాలి కాబట్టి వీళ్ళ బంధువు అయినటువంటి ఒక మహిళ పేరుతో ఈ మునీరే ఇది చేసినాడు. మళ్ళా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఇది అమ్మినట్టు. దీంట్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోతే ఇవన్నీ ఉంటాయి. ఈ రెండు పెట్టుకొని ఇక్కడ మోసం ఏం జరిగింది తెలిసిన, పంచాయతీ ఆఫీసులు కూర్చొని 500 రూపాయలతో 1,20,00,000 విలువ చేసి ఆస్తిని తయారు చేసుకున్నారు. దానికి లింకు డాక్యుమెంట్ కావాలి కాబట్టి వాళ్ళ మరదల పేరుతోనో వాళ్ళ బంధువు పేరుతోనో సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి రిజిస్టర్ చేసినారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇది ఒరిజినలా డూప్లికేట్ అని ఎవరేమి గమనించేది ఉండదు ప్రజలారా. వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఛార్జీ వస్తే చాలు, స్టాంపు పెట్టి చేసేస్తారు. గమనించుకోవాల్సినది మనమే. ఇది ఒరిజినలా డూప్లికేటా, మోసమా, ఈసీ ఎత్తినామా, లింకు డాక్యుమెంట్ ఎవరు, 4-5 లింకు డాక్యుమెంట్ తీసుకున్నామా, ఇది మనం చూసుకోవాలా. మనం చూసుకోకపోతే ఈ మోసగాళ్ళ చేతిలో మీరు మోసపోయే ప్రమాదం ఉంది. ఇతను నకిలీ పత్రాలతో పంచాయతీ ఆఫీసులో 500 రూపాయలు పెట్టి 1,20,00,000 విలువ చేసి ఆస్తిని తయారు చేసి దానికి లింకు డాక్యుమెంట్ ఉండాలని చెప్పి తన బంధువైనటువంటి మహిళ పేరుతో సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి రిజిస్టర్ చేసినాడు. రిజిస్టర్ చేసిన తర్వాత ఈ రెండు కాగితాలు చూపించి ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి, ఇది చాపాడు, ఇది అన్యాయం. ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి ఈయనకు తనఖా పెట్టినారు వడ్డీకి. ఎన్ని లక్షలు ఇప్పించుకొని? 25 లక్షల రూపాయలు ఇతరులతో ఇప్పించుకొని ఈ ఆస్తిని నీ పేరుతో రిజిస్టర్ చేపిస్తాము, 2 రూపాయలు వడ్డీ కడతాము, పక్కా నీ పేరుతో రిజిస్టర్ చేపిస్తామని ఈ నకిలీ దస్తావేజు, నకిలీతో పాటు దానికి లింకు డాక్యుమెంట్ ఉండాలని చెప్పి వాళ్ళే ఉద్దేశపూర్వకంగా చేసిన రెండు డాక్యుమెంట్లు చూస్తే ఈ గురు భాస్కర్ రెడ్డి మోసపోయినాడు. ఆయన 25 లక్షలు ఇచ్చినాడు. ఇప్పుడు గురు భాస్కర్ రెడ్డికి ఈ స్టోరీ అంతా మేము ఇది మనం చెప్పిన తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూస్తే మోసపోయినాడు. ఇంకా మోసం ఇంకొకటి దీంట్లో విచిత్రం ఏంటంటే, ప్రజలారా జాగ్రత్త, చాలా హుషారుగా ఉండండి. ఈ ఆస్తిని మళ్ళా మునీరు ఇంకొకరికి అమ్మినాడు. కోటి లక్షలు, కోటి రూపాయలకు, 1,20,00,000 అమ్మినాడు. అమ్మి 1/4 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇస్తారు కదా, అది తీసుకోవాలా. దానికి సంతకం ఎవరు పెట్టాలి? అగ్రిమెంట్లో ఎవరు పెట్టాలా సంతకం? గురుభాస్కర్ రెడ్డి పెట్టాలా. గురుభాస్కర్ రెడ్డికి పోయి, అన్న నేను స్థలం అమ్మినా, నేను 1/4 ఇస్తారు, అగ్రిమెంట్ చేసి సంతకం పెట్టు, నేను తీసుకుంటా, మళ్ళీ తర్వాత రిజిస్టర్ అప్పుడు నీ 25 లక్షలు వడ్డీ తీసుకొని మిగతాది నేను తీసుకుంటా అని చెప్తే సర్లే అని గురుభాస్కర్ రెడ్డి వచ్చి వాళ్ళకి అగ్రిమెంట్ సంతకం పెట్టినాడు. తనది కాని ఆస్తికి పాపం ఆయన మోసపోయి 25 లక్షలు తీసుకున్న నేరాన్ని పెట్టినాడు. వాళ్ళు 1/4 ఇచ్చినారు. ఆ లెక్క వీడు తీసుకున్నాడు మునీరు.
ఇప్పుడు డబ్బు పెట్టి కొనేటోడు ఎవడైతే ఉండాడో వాడు మోసపోయినాడు. వడ్డీకి ఎవరైతే గురుభాస్కర్ రెడ్డి ఇచ్చినాడో ఈ గురుభాస్కర్ రెడ్డి మోసపోయినాడు. లాభం అనేది ఎవరు? మునీర్ అనే కౌన్సిలర్. మునీర్ అనే కౌన్సిలర్ వాళ్ళ తమ్ముని పేరుతో ఉంది, బషీర్ అహ్మద్ బషీర్ అతని పేరుతో. ఇంకా దీంట్లో విచిత్రం ఏంటంటే కామెడీ ప్రజలారా, ఇది జోక్ నవ్వొచ్చేది, పెద్ద జోక్ వచ్చేది ఏం తెలిసిన, 2022లో ఈ మునీర్ తమ్ముని పేరుతో ఆస్తి రిజిస్టరు, నకిలీనే 2022లో. 2022లో ఆ ఆస్తిని అతని పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు ఆ డాక్యుమెంట్లో వయసు కనపరుస్తారు కదా. నా పేరుతో చేసుకునేటప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మా నాయన పేరు శివశంకర్ రెడ్డి కుమారుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నా వయసు 58 అని చెప్పి రాశారు కదా. అట్లా ఈ బషీర్ అహ్మద్ యొక్క వయస్సును 1922 ఆస్తి తన పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు వయస్సు 38 సంవత్సరాలను రాసినాడు. ఎన్ని? 38. ఈ ఆస్తి ఇతని పేరుతో ఎప్పుడు రిజిస్టర్ కాబడింది, ఎప్పుడు పుట్టిందని చూస్తే 45 ఏళ్ళు. అంటే ఇతను పుట్టక తలికే, ఇతను పుట్టక ముందే 7 సంవత్సరాల ముందే ఇతని పేరుతో ఆస్తి. కొండారెడ్డి ఫోన్ చేసినాడు వాళ్ళ కోసము. ఎవరి కోసం? ఈ దొంగల ముఠా కోసం, ఈ రాబందుల కోసం, ఈ నకిలీ దస్తావేజులు సృష్టించి ప్రజల ఆస్తులను కాజేసే ఈ ముఠా కోసం కొండారెడ్డి ఫోన్ చేసినాడు. కొండారెడ్డి ఫోన్ చేసినాడు కాబట్టి నేనంత గొప్పగా నీకు పని చేసే పరిస్థితుల్లో లేను అని చెప్పి నానబెట్టి వాళ్ళను పిలిపించలే, సమస్యను తెంచలే. వాళ్ళను పిలిపించలే, సమస్యను తెంచలే. 2 నెలలు గడిచింది. కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాడు ఈయన. కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే ఎవరైనా కానీ వాని ఆస్తి అయితే కోర్టుకు పోతారు కదా, పోలీస్ స్టేషన్ పోతారు కదా, లేదు మాట్లాడాలంటే ఉదయం పూట వస్తారు కదా. అర్ధరాత్రి 10 గంటలప్పుడు పోయి జేసీ పెట్టి పడగొస్తున్నారంటే అది వాళ్ళ ఆస్తే. పోలీస్ స్టేషన్ పోలేదంటే వాళ్ళ ఆస్తే, కోర్టుకు పోలేదంటే వాళ్ళ ఆస్తే. పోలీసు వాళ్ళు ఏం చెప్తారు? కొన్నాటి చెప్పినాడు కాబట్టి నేనేం చేయలేను అంటారు. ఇది కథ. ఫైనల్ సారాంశం ఏంటంటే, మీకు అన్యాయం చేసేదానికి ముఠా ఉంది. ఈ ముఠాను సంరక్షించేదానికి నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఉండాడు. కొండారెడ్డి మాటలకు పోలీసులు జీ హుజూర్, జీ హుజూర్, మునీర్ లాంటి విధవలు, వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు వెనకలు ఎవరైతే సర్పంచులు ఇంకొకరు ఇంకొకరు ఉండారో వీళ్ళకు మద్దతు ఇవ్వకుండా ఉండాల్సిన బాధ్యత ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే కుమారునికి ఉంది. పోలీసులపైన ఒత్తిడి తీసుకురాకుండా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత వీళ్ళకుంది. పోలీస్ శాఖకు సంబంధించి చెప్తా ఉన్నా నేను, ఎస్పీ గారికి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రొద్దుటూరు పట్టణంలోని పోలీస్ శాఖ పైన నంద్యాల కొండారెడ్డి గారి యొక్క పెత్తనం, నంద్యాల కొండారెడ్డి గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైంది ఎస్పీ గారు.
చాలా ఎక్కువైంది. మాకు ఒకసారి అనుమానం వస్తుంది, ఈ ప్రొద్దుటూరులో ఉండే పోలీసులకు పై అధికారి ఎస్పీ గారా కొండారెడ్డి? ఎవరన్నా స్టేషన్ పోతే కొండారెడ్డితో మాట చెప్పి, వరదరాజరెడ్డితో మాట చెప్పి, ఇదేందండి ఇది? న్యాయం కోసం ధర్మం కోసం పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే న్యాయం చేయాల్సిన పోలీసు వాళ్ళు న్యాయం చేయకపోవడం, పైగా కొండారెడ్డి చెప్పినాడని చెప్పి అన్యాయస్తులకు కొమ్ము కాసి ఆ పోయిన న్యాయం ఉండే మనుషులను పట్టుకొని మీరు కొండారెడ్డితో ఫోన్ చెప్పి అంటే ఏమి సంబంధం ఉంది కొండారెడ్డికి పోలీస్ శాఖకు? ఓ ప్రజాప్రతినిధిగా కొండారెడ్డి ఫోన్ చేస్తే న్యాయం ఎట్లుందో అట్లా పని చేయండి సిఐ గారు ఎస్ఐ గారు అని చెప్పాలా? అట్లా కాకుండా మా మనుషులు వీళ్ళని సంరక్షించని చెప్తే ఆ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదిగో ఇట్లా శేఖర్ విషయంలో చేసినట్టే ఈ ప్రొద్దుటూరులో భూ ఆక్రమణలు ఆగిపోవాలన్నా, ఈ నకిలీ దస్తావేజుల యొక్క ర్యాకెట్ సమూలంగా నాశనం కావాలన్నా ఈ ప్రొద్దుటూరు యొక్క ఇష్యూ పైన ఎస్పీ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించాలా? ఎస్పీ గారు ప్రొద్దుటూరికి రావాలా? సంబంధించిన పోలీసు వారి దగ్గర కూర్చొని సమగ్రమైన సమాచారాన్ని తీసుకోవాల్సిన బాధ్యత ఆయనకుంది. ఇది ఒకరికి సంబంధించిన 10 సెంట్ల వ్యవహారం కాదండి ఎస్పీ గారు. మా 10 సెంట్ల కోసమైతే ఇంతగా నేను మాట్లాడను, మాదేం పోలే, మా దగ్గరనే ఉంది. ఇప్పుడు ఇంకా చాలా జరుగుతున్నాయి ఈ ఊర్లో, ప్రజల యొక్క ఆస్తులకు భంగం కలుగుతూ చాలా జరుగుతున్నాయి. కేవలం 500 రూపాయలతో నకిలీ పత్రాలు సృష్టించి ఒక ఆఫీసులోనో రూమ్లోనో కూర్చొని 1,20,00,000 రూపాయల ఆస్తులు మాయే అని చెప్పి ఒకరికి కొలవ పెట్టి 25 లక్షలు తీసుకుంది. ఇంత సమాచారాన్ని మేము ఇచ్చినాం. నిజంగా పోలీసులు మంచి వాళ్ళే అయితే, చట్టాన్ని కాపాడే వాళ్ళు అయితే గన ఈ పత్రాలన్నీ తీసుకున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ ద్వారా అంత సమాచారం ఈరోజు తీసుకున్నారు. నేను ఇంత సమాచారం ఇచ్చినా గురుభాస్కర్ రెడ్డిని పిలిపించాలా? చాపాడు సంబంధించిన గురుభాస్కర్ రెడ్డిని పిలిపించి నీ దగ్గర వీళ్ళు 25 లక్షలు తీసుకున్నారా, ఆయకం పెట్టినా లేదని కనుక్కొని, తర్వాత ఇంకొకరి పేరుతో ఎవరికైతే అమ్మినారో రీసెర్చ్ చేయించేదానికి అగ్రిమెంట్ చేసినారో వాళ్ళని పిలిపించి ఇదంతా తోడితే ఒకదానికొకటి ఒకదానికొకటి బయటికి రాదా? కొండారెడ్డి చెప్పినాడని చెప్పి స్టేషన్కు రాలే వాళ్ళు ఇంతవరకు, స్టేషన్ కూడా పిలిపిలే వాళ్ళు ఇంతవరకు. కొండారెడ్డి జోక్యమే పోలీసుల పైన లేకపోతే, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా మళ్ళా చెప్తానా పోలీసుల గురించి, కొండారెడ్డి జోక్యమే గల పోలీసుల పైన లేకపోతే ఈ ఊర్లోనే పోలీసులు మర్యాదస్తులే, మట్టసంగా పనిచేస్తారు. నాకేం వాళ్ళ మీద వ్యతిరేక అభిప్రాయం లేదు. కొండారెడ్డి వరదరాజులరెడ్డి జోక్యం ఉంటే పోలీసులు పనిచేయరు. ఇటువంటి దొంగల ముఠాకు మద్దతు ఇవ్వకుండా మీ అభిప్రాయాన్ని మార్చుకొని ప్రజాహితం కోసం పనిచేయండి వరదరాజులరెడ్డి గారు, కుమారుడైనటువంటి కొండారెడ్డి గారు అని చెప్పి వారికి హితవు చెప్తా ఉన్నా. మూడవది, పోలీసులు కొండారెడ్డి చెబితే పనిచేస్తాం అని చెప్పి కొండారెడ్డి చెబితే తప్పుడు మార్గంలో కూడా పనిచేసే విధానాన్ని విడనాడాల్సిన బాధ్యత ఈ ఊళ్ళో ఉండే పోలీసులకు ఉంది. నాలుగు, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే ఏకైక మార్గం ఎస్పీ గారు ఈ ఊరిపైన ఇటువంటి విషయాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఐదు, ఎవరు చేసినా ఎవరు ఏమి చేయకపోయినా ప్రజల ఆస్తులకు అన్యాయం జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ ఉండి మా వాళ్ళందరం కూడా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో నుండి సామాన్య ప్రజల కోసం మీ ఆస్తుల భద్రతకు అన్యాయం జరిగినప్పుడు మేము బజార్లోకి వస్తాం, మీ పక్షాన పోలీస్ స్టేషన్కి వస్తాం, మీ పక్షాన ఎక్కడికి రమ్మన్నా వచ్చి కొట్లాడేదానికి సంసిద్ధంగా ఉండామని తెలియజేస్తూ సెలవు.